Audio Jungle.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. రైతులను కాపాడాలి, కాపాడాలి, రైతులను కాపాడాలి. కావాలి, కావాలి, యూరియా కావాలి, యూరియా కావాలి.
రాజ్యం అట్టే.
లేని ప్రభుత్వం, ముందు చూపు లేని ప్రభుత్వం, ముందు చూపు లేని ప్రభుత్వం, చూపు లేని ప్రభుత్వం. సీఎం, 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 సీఎం.
కోసం బార్లు తీరి సుమారు వెయ్యి రెండు వేల మంది వెయ్యి రెండు వేల మంది పంటలు అన్ని వదులుకొని ఉదయం నాలుగు గంటలకే ఇక్కడి నుంచి బార్లు తీరడం జరిగింది. ఇది ప్రభుత్వ ముందు ఆలోచన లేకుండా యూరియా కొరత ఏర్పడి గత పది సంవత్సరాలు రైతులకు ఏ కాంప్లెక్స్ కానీ యూరియా కానీ ఏ ఇబ్బంది లేకుండా రైతులు ఉండి ఇవాళ పని వదులుకొని రోడ్ల మీద పండే పరిస్థితి వచ్చింది. ఇలాంటి ప్రభుత్వం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. కలెక్టర్ గారు దీని మీద స్పందించి నెల్లికుదురు మండలానికి మీరు అదనంగా యూరియా కేటాయించి రైతాంగాన్ని కాపాడాలని మీ రైతాంగం తరఫున కోరుకో కోరుతున్నాము. దయచేసి ఇక్కడ ప్రజల ప్రజల కష్టాలు మీరు ఆలోచించి ఇక్కడ యూరియా ఎక్కువ మొత్తంలో సప్లై చేసి ఇక్కడ రైతాంగాన్ని ఆదుకుంటారని ఈ సభాముఖ
గత ఐదు రోజులుగా పనులను మొత్తం కూడా వదులుకొని రైతులు మూడు గంటల నుండే మరి పిఎస్సిఎస్ల దగ్గర మరి బారులు తీరి చెప్పులను కిలోమీటర్ల దూరం పెట్టుకొని ఆకలైతా ఉంటే కూడా, పైన వర్షం పడతా ఉంటే కూడా లెక్క చేయకుండా ఒక్క యూరియా బస్తా కోసము మరి గత ఐదు రోజుల నుంచి తిరుగుతా ఉంటే ఇప్పటి వరకు కూడా ఒక్క బస్తా దొరికేటువంటి అవకాశం కూడా లేదు. ప్రభుత్వము ఒక మొండి వైఖరి, ప్రభుత్వం ముందు చూపు లేకపోవడము, సీఎంకు మాటలు తప్ప రైతులను ఆదుకోవాలన్నటువంటి ఆలోచనే లేదు. కాబట్టి ఇవాళ ఈ రైతులకు ఈ రకమైనటువంటి బాధ కలుగుతా ఉంది. గత పది సంవత్సరాల ప్రభుత్వంలో ఏ రోజు కూడా రైతుకు దక్కనటువంటి రకం, రైతుకు రానటువంటి ఇబ్బంది ఈ ప్రభుత్వంలో వస్తా ఉంది. దీనికి కారణం అనుభవం లేని ముఖ్యమంత్రి, అనుభవం లేనటువంటి రాజ్యాధికారం కాబట్టి ఇవాళ ప్రజలకు ఈ రకమైనటువంటి కష్టాలు వస్తా ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. మరి అనుభవం ఉన్నటువంటి మంత్రులైనా దీని మీద స్పందించి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతారో ఇంకెవరితోనైనా మాట్లాడతారో మాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం రైతులకు యూరియా బస్తాలను అందించవలసినటువంటి అవసరం ఉంది. ఇలా అన్ని వ్యవస్థలను నాశనం చేస్తా ఉన్నారు. ఇవాళ వ్యవస్థలు కూడా వీళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయడానికి కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. శాంతి భద్రతలు కూడా విఘాతం కలిగేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఈ జిల్లాకు ఉండబడినటువంటి కలెక్టర్ గారు దయచేసి వారికి దండం పెట్టి చెప్తా ఉన్నాం, రైతులను బాధలను అర్థం చేసుకొని వెంటనే ప్రభుత్వంతో మాట్లాడి, కేంద్రంతోనైనా మాట్లాడి మా రైతులకు నెల్లికుదురు మండలంలో ఉన్నటువంటి రైతులను మొత్తం కూడా కాపాడవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాం.
మాట్లాడతారు రైతులు చెప్పండి. రైతు రైతు.